చెప్పాలి హల్లెలూయా. అపవాది మోసాలలో మరొక మోసం నాలుగవది, నిర్లక్ష్యం లేక నిద్రమత్తు. నిర్లక్ష్యం లేక నిద్రమత్తు. ఈ రెండు కమల పిల్లలాంటి. నిర్లక్ష్యానికి మరొక పేరు ఏంటంటే సోమరితనం. నిర్లక్ష్యానికి మరొక పేరు ఏంటిది నాన్న? సోమరితనం. నిద్రమత్తు. వీళ్ళందరూ ఒక ఫ్యామిలీకి చెందినోళ్ళు అన్నమాట. ఏంటిది నాన్న? నిర్లక్ష్యం, సోమరితనం, నిద్రమత్తు, ప్రోక్రాస్టినేషన్ అంటాం చూడండి, పోస్ట్ పోన్, తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే. వీళ్ళందరూ బంధువులు, యమ చెడ్డ బంధువులు వీళ్ళందరూ. నాన్న వినాలి మాటలు. దుష్ట బంధువులు వీళ్ళందరూ, మంచోళ్ళు కాదు. నాలుగవ మోసం నిర్లక్ష్యం. నీ లైఫ్ మీదనే నీకు ఒక నిర్లక్ష్యం తీసుకుని వస్తాడు, కేర్లెస్నెస్. కేర్లెస్నెస్ నీ విషయంలో, నీ ఇంటి విషయంలో, నీ బాధ్యతల విషయాలలో, నువ్వు చేయవలసిన వాటి విషయాలలో ఒక నిర్లక్ష్యం, నీ ఆరోగ్య విషయంలో ఒక నిర్లక్ష్యం. అబ్బాయి తలెత్తిన నీ మాట, నీ ఆరోగ్య విషయంలో కూడా ఒక నిర్లక్ష్యం. ఇది వాడి దాడి, వాడి మోసాలు. జాగ్రత్త పడాలి దేవుని పిల్లలు. నీ ఆరోగ్య విషయంలో, నీ విషయాలలో ఒక నిర్లక్ష్యాన్ని తెస్తాడు వాడు. లేకపోతే మరికొందరు అయితే నిద్రమత్తుతనం, పని చేయవలసిన సమయములో నిద్రమత్తుతనం. ఏమంది సోమరి వాడు అనుకుంటాడంట, కొంచెం పడుకో, ఇంకా కొంచెము, ఇంకా కొంచెంసేపు దుప్పట తన్నుకుని అటు తిరిగి పడుకో, అరే దరిద్రత నీ వాకిటి దగ్గరే పడుకునుందన్నాడు. ఏమన్నాడు? మాట్లాడరేమండి? నిర్లక్ష్యంగా ఉంటావా? సమృద్ధిని చూడలే. నిర్లక్ష్యంగా ఉంటావా? జీవితంలో ఐశ్వర్యాన్ని చూడలే. నిద్రమత్తుగా ఉంటావా? You cannot XL. నువ్వు జీవితంలో పై స్థాయికి రాలేవు. నువ్వు ప్రావీణ్యులతో కూర్చోలేవు. నీ సీటింగ్ రాజులతో ఉండదు. నిర్లక్ష్యంగా ఉన్నవాడు, నిద్రపోతులో ఉన్నవాడు, సోమరితనములో ఉన్నవాడు, తర్వాత చేద్దామన్నవాడు వింటున్నారా? లెవెల్ 1లో ఉండలేడు ఎప్పటికీ కూడా. వాడి.